అల్లు అర్జున్ ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. కీర్తిశేషులు పద్మశ్రీ అల్లు రామలింగయ్య సతీమణి, ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ తల్లి, అల్లు అర్జున్ నానమ్మ కనకరత్నమ్మ కన్నుమూశారు. తొంభై నాలుగు సంవత్సరాల వయసున్న అల్లు కనకరత్నమ్మ వృద్ధాప్య సమస్యలతో గత కొంతకాలంగా బాధపడుతూ ఉన్నారు. ఈ క్రమంలోనే శుక్రవారం అర్ధరాత్రి ఒంటి గంట నలభై ఐదు నిమిషంల సమయంలో ఆ అల్లు కనకరత్నమ్మ కన్నుమూశారు. దీంతో అల్లు అర్జున్ కుటుంబంలో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇక నానమ్మ మరణవార్త తెలియగానే ముంబైలో షూటింగ్లో ఉన్న అల్లు అర్జున్ హైదరాబాద్కు బయలుదేరారు. ఇక అలాగే mega power star Ram Charan కూడా మైసూర్ నుంచి హుటాహుటిన హైదరాబాద్కు బయలుదేరాడు. అల్లు కనకరత్నమ్మ అంత్యక్రియలు ఇవాళ మధ్యాహ్నం అనంతరం కోకాపేటలో నిర్వహించనున్నారు. మరి కాసేపట్లలో అల్లు కనకరత్నమ్మ పార్థిదేహం అల్లు అర్జున్ ఇంటికి చేరుకోనుంది. అల్లు కనకరత్నమ్మ మరణ వార్తతో చిత్ర పరిశ్రమలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇక బంధుమిత్రులు, సినీ ప్రముఖులు అల్లు కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ ఉన్నారు. అలాగే అల్లు కనకరత్నమ్మ పార్థిదేహాన్ని చూసేందుకు అల్లు అర్జున్ ఇంటికి అభిమానులు, సినీ ప్రముఖులు తరలివచ్చే అవకాశం కూడా ఉంది. ఇదిలా ఉంటే గత కొంతకాలంగా వయాభారంతో బాధపడుతున్న తొంభై నాలుగేళ్ల అల్లు కనకరత్నమ్మ మార్చి నెలలో తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. దాంతో ఆమెను హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ హాస్పిటల్కు కుటుంబ సభ్యులు చేర్చడం జరిగింది. ఇక ఆ హాస్పిటల్లో వెంటిలేటర్పై కనకరత్నమ్మకు చికిత్స అందిస్తున్నట్లుగా గత కొంతకాలంగా వార్తలు కూడా వచ్చాయి. అనంతరం కనకరత్నమ్మ కోలుకొని తద్వారా డిశ్చార్జ్ కూడా చేశారు. కాగా తెలుగు చిత్ర పరిశ్రమలో తిరుగులేని కమేడియన్ నటునిగా గుర్తింపు తెచ్చుకున్న అల్లు రామలింగయ్య, కనకరత్నమ్మ దంపతులకు ముగ్గురు సంతానం. వారిలో అల్లు అరవింద్ కుమార్తె సురేఖ మనందరికీ తెలిసిందే. ఇక రెండు వేల నాలుగులో అల్లు రామలింగయ్య మరణించారు. ఆ తర్వాత కనకరత్నమ్మ ఎక్కువ బయట కనిపించలేదు. ఇక అల్లు రామలింగయ్య శత జయంతి ఉత్సవాల్లో మాత్రమే అల్లు కనకరత్నమ్మ కనిపించడం జరిగింది. ఇక ప్రస్తుతం అల్లు కనకరత్నమ్మ మరణ వార్తతో ఇండస్ట్రీలో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి.